ఫండ్ నాబార్డు ఆధ్వర్యంలో, సో జిల్లా కలెక్టర్ గారి వారి యొక్క సారథ్యంలో మనకి ఈరోజు పబ్లిక్ గార్డెన్, హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో సరస్ మేళా, మినీ సరస్ మేళా పెట్టడం జరిగింది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఆరు జిల్లాల స్టాల్స్ దీంట్లో వారికి సంబంధించిన ఉత్పత్తులు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో అరవై రెండు ప్రోడక్ట్స్, నలభై స్టాల్స్ పెట్టడం జరిగింది. ఇది స్వయం సహాయక సంఘాల మహిళలందరూ కూడా తయారు చేసిన ఉత్పత్తులు. తర్వాత ఇవి మన వరంగల్, పాత వరంగల్కు సంబంధించిన జిల్లాల, అన్ని జిల్లాల, అన్ని మారుమూల ప్రాంతాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులు, వారి వారి ఏరియాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ములుగు అంటే ఏటూరునాగారం సైడ్ ఉన్న ఇప్ప పువ్వు సంబంధించి కానీ, అక్కడ దొరికే అడవిలో దొరికే తేనె గురించి తేనె కానీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అట్లాగే జనగామలో, తర్వాత బచ్చన్నపేట ఏరియాలో తయారు చేసే ప్రత్యేకమైన చేతి వృత్తులతో తయారు చేసిన పక్కల గురించి అవి వాటిని ఉత్పత్తులను కూడా తీసుకురావడం జరిగింది. సో అట్లాగే ప్రత్యేకమైన వారికి ఐడెంటిటీ గుర్తింపు ఉన్న వరంగల్లో ఉన్న దరీస్ కార్పెట్స్ కానీ నేత చేతితో చేసిన వాటిని తీసుకురావడం జరిగింది. అట్లాగే మన హన్మకొండ జిల్లాలో ఆత్మకూరు, కమలాపూర్లో చేతితో తయారు చేసిన హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా సిఓ సెర్ప్ గారి ప్రత్యేక శ్రద్ధతోని, మన జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేకమైన ఆదేశాలతోని వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం పది రోజులు ఈ స్టాల్స్ నడవడం జరుగుతున్నది. సో ఈ రోజు ఇనాగ్రేషన్ కు మన గౌరవ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత కమిషనర్ గారు కూడా వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. సో తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం చేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ స్టాల్స్ ని సందర్శించి, స్వయం సహాయక సంఘాల ద్వారా తయారు చేయబడ్డ ఈ ఉత్పత్తులను సందర్శించి, స్టాళ్లను సందర్శించి తీసుకొని వాళ్ళను కూడా ఎంకరేజ్ చేసి ఆ ఉత్పత్తుల పట్ల రేపు ఈ ప్రోడక్ట్స్ ని కనుక వాళ్ళు పర్చేజ్ చేసినట్లయితే స్వయం సహాయక సంఘాలకు వారికి కూడా ప్రోత్సాహం ఇచ్చిన దాంట్లో భాగస్వాములు అవుతారు. వాటిని కూడా ఎంకరేజ్ చేసిన దాంట్లో తర్వాత స్కిల్స్, ఇవి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఈ ప్రత్యేకమైన స్కిల్స్, ఈ స్కిల్స్ ద్వారా తయారు చేయబడ్డ ఉత్పత్తులు నానాటికి రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. వీటిని గనక మనం ఎంకరేజ్ చేస్తే ఆ స్కిల్స్ ని వాళ్ళు కూడా డెవలప్ చేసుకుంటారు. సో అట్లాంటి ప్రోడక్ట్స్ అంతరించిపోకుండా రానున్న భవిష్యత్ తరాలకు కూడా అందించే విధంగా అందరూ కూడా తోడ్పాటును అందించాలని ఈ మీడియా ద్వారా హన్మకొండ ట్రై సిటీకి సంబంధించిన ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ పది రోజుల కాలంలో టైంలో అందరూ కూడా సందర్శించి వారిని ప్రోత్సహించాలని, ప్రోడక్ట్స్ ని చూడాలని, తీసుకోవాలని, వారిని ప్రోత్సహించాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన నాబార్డు వారికి, తర్వాత జిల్లా అధికారులందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
హనుమకొండ మరియు సెర్ప్ తో కలిపి ఇక్కడ నాబార్డు భాగస్వాములు కావడం చాలా సంతోషంగా అనిపించింది.
ఇక్కడ ఈ పబ్లిక్ గార్డెన్స్ అనేది చాలా మంచి స్థలం. ఎందుకంటే ఎప్పుడు ఎస్హెచ్జి ఎగ్జిబిషన్ పెట్టినా కానీ మంచి ఫుట్ఫాల్ కూడా ఉంటుంది. That DRDA వాళ్ళు కూడా ఎస్హెచ్జితో క్లోజ్ పనిచేస్తున్నారు. నాబార్డ్ తెలంగాణ రీజనల్ ఆఫీస్ కానీ, మా వరంగల్ క్లస్టర్ కానీ చాలా ప్రోడక్ట్స్ మేము ప్రోత్సహించాము. ముఖ్యంగా సార్ చెప్పినటువంటి తేనె కానీ, మిల్లెట్స్ కానీ, చేతి వృత్తులు కానీ, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు తయారు చేస్తున్నారు. But at the same time ఇది కేవలం ఒక సేల్సే కాదు, వాళ్ళకు వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడానికి ఫస్ట్ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ అన్నమాట. సో చాలాసార్లు ఏం సందర్భం ఏమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేము ములుగుని వాళ్ళని ముంబై వరకు పంపించాము. ఒకసారి వాళ్ళు ముంబై వెళ్ళి వచ్చిన తర్వాత now they are not looking back. So ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా మాకు చెప్పండి సార్, మేము ఎంతైనా కానీ మాలో ఏమైనా మార్పు చేర్పులు చేసుకొని మేము అమ్ముకోగలుగుతాము మా ప్రోడక్ట్స్ని. అట్లా మనం ఏదైతే ఎస్ఆర్ఎల్ఎం పెట్టామో, లేకపోతే నాబార్డ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టామో, ఇవన్నీ కూడా వాళ్ళ లైవ్లీహుడ్లు ప్రోత్సహించి కొంత వాళ్ళకి ఆర్థిక ఆదాయం కలగటానికి, ప్లస్ కాంపిటీషన్ తెలుసుకోవటానికి. అంటే ఒక బయట వేరే వాళ్ళ ప్రోడక్ట్ ఎట్లుంది, బయట మన ప్రోడక్ట్ ఎట్లుంది, మనం ఇంకా ఎట్లా మార్పు చేర్పులు చేసుకోవాలనేది ఈ కార్యక్రమం పది రోజులతో పది రోజులు ఉంటుంది. సారు డిఆర్డిఓ పిఓ గారు చెప్పినట్టు. అయితే వేరే జిల్లాల్లో ఏంటంటే వాళ్ళు ఇండిపెండెంట్గా చేశారు. ఇక్కడ మాత్రం మేము సంయుక్తంగా కలిసి చేయటం, పది రోజులు ఉండాలి అనేది డిస్కస్ చేసి చాలా కోఆర్డినేషన్ చేశారు డిఆర్డిఓ టీం మొత్తం. అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, సర్ప్ టీం కానీ, ముఖ్యంగా మా సీజీఎం గారు సర్ప్ని కూడా ప్రతిసారి మేడం ఆ సర్ప్ సిఇఓ గారిని, మా సీజీఎం గారు ఉదయ్ భాస్కర్ గారు నాబార్డ్ తెలంగాణ రీజనల్ ఆఫీస్ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ మెయిన్ ముఖ్యంగా వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మంలో మంచి జిల్లాల్లో చేస్తే మంచి వాటికి ఫుట్ఫాల్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టింది. సో అదేవిధంగా మనకి అందరం కూడా వీళ్ళందరినీ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది గ్రామీణ ఉత్పత్తుల్ని. ఇది ఒక మంచి వేదికగా తీసుకొని, అదేవిధంగా నాబార్డు ఒక పన్నెండు స్టాల్స్ కూడా వేరియస్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాము. వాళ్ళందరూ కూడా స్టాల్స్ ఇక్కడ పెట్టున్నారు అనమాట. సో అవి కూడా కంప్లీట్ అంటే అల్టిమేట్గా ఇదంతా ఎస్హెచ్జిస్ మహిళల ద్వారా వచ్చినటువంటి ప్రోడక్ట్స్. మంచి కోఆర్డినేషన్ మాకు హన్మకొండ జిల్లా డిఆర్డిఏ టీం నుంచి దొరకడం చాలా సంతోషం అనమాట. ఇదే విధంగా ఏ కార్యక్రమానికైనా నాబార్డ్ నుంచి మేము పూర్తి సహాయ సహకారాలు అందించి ఇంకా ఇలాంటి మంచి మంచి ఎగ్జిబిషన్స్ కానీ ట్రైనింగ్స్ కానీ సపోర్ట్ చేస్తాం అనేది మా తరపు నుంచి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రోగ్రామ్కి వచ్చినటువంటి కలెక్టర్ గారికి మా సైడ్ నుంచి నాబార్డ్ తరపు నుంచి ధన్యవాదాలు. నా పేరు Chandrasekhar, A G M NABARD Warangal cluster, and Ravi A G M NABARD.